చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీలాగా ఆయన మళ్ళీ వస్తున్నారు ఢిల్లీ మళ్ళీ ఢిల్లీ అంటే వచ్చే ప్రయత్నం చేస్తున్నారు అపాయింట్మెంట్ అడిగారు అక్కడ రేపు క్యాబినెట్ మీటింగ్ ఉందట ఆ మీటింగ్ తర్వాత బయలుదేరి కావాలనేది ఆయన కోరిక ఆఫ్ కోర్స్ వస్తే ఏం చెప్తారో అందరికీ తెలుసు కదా ఏంటి ఏం చెప్తారమ్మా విభజన సమస్యలు ప్రత్యేక హోదా ఇంకా ఎలాంటివి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయొద్దు అని ఇలాంటివన్నీ అడిగామని చెప్పి అడిగిపోయిన గ్రామ ఫం ప్రకార్డ్ లాగా మళ్ళీ చెప్తారు సాక్షిలో రాస్తారు ఇంకొన్ని సాక్షి అనుబంధ నీలి టీవీ ఛానల్స్ లో వస్తాయి కాకపోతే మరి నాకున్న సమాచారం ఐ మేబీ రాంగ్ ఈసారి అపాయింట్మెంట్ అంటారు అంటారనేది మరి నాకున్న ఇన్ఫర్మేషన్ ఏమో గురువు నగర వచ్చేలాగా ఆయనకన్నా అపాయింట్మెంట్ దొరకొచ్చేమో కానీ ఆయన కలవాలనుకుంటున్న ప్రయత్నం నిజం కాదు అన్నది కలగా కలగానే మిగిలిపోతుంది అనేది నా ఉద్దేశం ఈసారికి ఎందుకంటే పూర్తి రంగులు బయటపడ్డాయి కాబట్టి ఎందుకు రావాలనుకుంటున్నారు అంటే రేపు ఐదవ తారీఖు రెడ్డి గారి హెత్యేసులో వారికి ఎంతో కావలసిన కడప ఎంపీ గారి బెయిల్ రోజు పిటిషన్ విచారణకు వస్తాను కాబట్టి మనసులోని ఉద్దేశం అది పైన చెప్పేది ఎప్పుడు చెప్పేది మరి ఆ మనసులో ఉద్దేశం కోసం ఆయన వస్తున్నట్టుగా మరి ఊరంతా అనుకుంటున్నారు అలాగే మరి పొత్తు పొడిచేలా ఉంది కాబట్టి ఆ పొత్తు పొడుపుని అభి ప్రయత్నం కూడా చేయాలని అనుకుంటున్నట్టుగా ఊరంతా అనుకుంటున్నారు మీరేమో పొత్తు ఉంటదనేది గంట పదే చెప్తారు అందారుండాలనేది మీ ఆశయం కోరిక కానీ అసలు సాక్షిలో అని ఇంకా బయస కోరిక ఆశయం కూడా ఆశయం కూడా అసలు సాక్షిలో ఏమో అసలు కొత్త ఉండదు వీళ్ళకి కొత్త అండర్స్టాండింగ్ లేదు అసలు తీసుకుంటే వాళ్ళు వార్తలు వస్తారు దానికో సాక్షి చూసేవాళ్ళు నువ్వు కూడా నేను చూసా అందులో ఆల్రెడీ క్యాండిడేట్ సెలక్షన్ అన్నీ అయిపోతున్నాయి ఇంకా వచ్చని చెప్పి రాసుకున్నారు అందుకనే నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది అందుకనే కాన్ఫిడెన్స్ వచ్చింది సాక్షులు రాసేదంటే అది అవ్వదు డెఫినెట్ గా ఎందుకంటే దేశంలో ఒక అద్భుతమైన సుస్థిరత కోసం ప్రధాని గారు మరి కాస్త భావ స్వారూప్యం ఉన్నప్పటికీ మరి నితీష్ కుమార్ గారిని దగ్గరికి తీసుకోను ఇంకెప్పుడు కూడా ఈ కట్ పర్మనెంట్ కట్ అని అన్నప్పటికీ మరి నితీష్ కుమార్ గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు కర్ణాటకలో మరి ఎలక్షన్లో ఒకరినొకరు నిందించుకున్నప్పటికీ మరి మా కుమారాన్న కుమారాన్న కుమారస్వామిని మరి ఎన్డీఏలో జాయిన్ చేసుకున్నారు సో అలా ఒక అద్భుతమైన భారతదేశాన్ని నిర్మించాలి రాష్ట్రాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి అంటే మరి ఇప్పుడు దుర్భిక్షంలోకి నెట్టివేయబడ్డ ఈ ప్రభుత్వాన్ని మరి ప్రజలను ప్రజల సౌభాగ్యాన్ని కోరుకునే పార్టీ ఇటువంటి అద్భుతమైన విజయాన్ని సాగించబోయే కూటమి ఆల్రెడీ ఈ కూటమిలోని ఒక పార్ట్నర్ ఎన్డీఏలో భాగస్వామి కనుక డెఫినెట్ గా భాగస్వామి నిర్ణయాన్ని గౌరవిస్తూ అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశంతో ఐ ఫీల్ ఐ ఫీల్ ఐ ఫీల్ తప్పకుండా ఈ చెలిమి కొనసాగుతుంది అనేది నా భావన చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఒకే దొరకలేదు అనుకో నేను చెప్పింది నిజమైన నా అభిప్రాయం జనాలకు వస్తుంది చూడాలి అంటే ఒకవేళ ముఖ్యమంత్రి ఆయనకి ఇక్కడ అపాయింట్మెంట్ దొరికినా కానీ ఎందుకు అంత భయాందోళన వాళ్ళ ఇద్దరు ఆల్రెడీ కలిశారు మూడో పార్టీ బిజెపి కలిస్తే మీ పార్టీ ఏది అంత భయం లేదా భయం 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 ఎందుకంటే మరి అన్ని తెలిసినవి అందరికీ ఎందుకంటే మరి అన్నీ ఉన్నాయి కదా సో అందుకు కొన్ని కొన్ని మనం మనసులో ఏది ఎంచినామ కంట్రోల్ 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 అనుకున్నట్టు మనం వాళ్ళని కంట్రోల్ చేసేసుకోవాలి అప్పుడు అందరికీ తెలిసిన విషయాలని మనం నోట్లో బయట రావడం నొక్కిద్దాం డెఫినెట్గా మరి ఈసారి మళ్లీ ఢిల్లీ యాత్రకి ఇక్కడ రేకులు పడతాయనేది అసలు వాళ్ళకి సీరియస్నెస్ లేదమ్మా ఇవాళ మీటింగ్ ఉంది కదా ప్రతిపక్షాల మీటింగ్ ఎవరు రాలా మిథున్ రెడ్డి రాలా సాయిరెడ్డి రాల ఎవరో ఒక ఎంపీ పంపించారంట సో దో సీరియస్నెస్ అసలు సీరియస్నెస్ ఏం లేదు అంచత సరే రేపు మాకు ఎత్తిపోయి పార్టీ గురించి